దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు వారిని ఆశీర్వదించును అంట. దేవుడు వారిని ఆశీర్వదించును. ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు? ఈరోజు వాక్యం సెలవిస్తా ఉంది కదా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. సమాధానముగా ఉండుటకు దేవుడు మనలను పిలిచి ఉన్నాడు. ఏమండి, సమాధానముగా ఉండుటకు దేవుడు మనలను పిలిచి ఉన్నాడు. మనలను అన్న దగ్గర పైన రెండు అనేటటువంటి అంకె ఉంది. దాని అర్థం ఏంటిదంటే మిమ్మును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు ఎందుకు పిలిచి ఉన్నాడు అంటే సమాధానం కలిగి ఉండటం. ఏంటి, దేవునికి మనకు సమాధానము లేదా? ఏదేను తోటలో పోయినటువంటి సమాధానము మరలా మనకి ఇవ్వడానికి ఆయన ఈ భూమి మీద ఆయన సమాధానకర్తగా జన్మించి ఆయన ఆయనకి మనకి సమాధానమును ఇవ్వడానికి మిమ్మల్ని పిలిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవునికి నీకున్నటువంటి సంబంధము తెగిపోయిందేమో, ప్రార్థన తగ్గిపోయిందేమో, దేవునితో సహవాసం తగ్గిపోయిందేమో, దేవుని మాటలు వినడము తగ్గిపోయిందేమో. ఈరోజు దేవుడు నీకు దూరమైనటువంటి దాన్ని, దేవునికి నీకును దూరమైనటువంటి స్థితిని మరలా సమాధానపరచుటకు ఆయన మిమ్మును పిలిచి ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ, కీడు చేయుట మాని మేలు చేయము, సమాధానము వెతికి దాన్ని వెంటాడుము. ఎప్పుడైతే నువ్వు సమాధానమును వెతికి వెంటాడుతావో నీ జీవితంలో అనుకోకుండా అద్భుత కార్యము దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. యోబు గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. దేవునితో సమాధానము ఉండుటకు ఆయన మనలను అనగా మిమ్మును పిలిచి ఉన్నాడు. ఆయనతో నువ్వు సహవాసము చేసినట్లయితే, ఆయనతో నువ్వు సహవాసము చేయాలంటే కీడు చేయుట నువ్వు మాని మేలు చెయ్యి. అప్పుడు ఆయనకు నీకు సమాధానము ఏర్పడుతుంది. దేవుని బిడ్డలారా, ఆయనకు నీకు సమాధానము ఏర్పడమే కాకుండా సహవాసము కూడా ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఆయనకు నీకు సహవాసము సమాధానము కలుగుతుందో అలాగున ఆయన నీకు మేలు కలగజేస్తాడట. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు మేలు కలగజేయడానికి ఆయన సమాధానముగా ఉండుటకు మనలని పిలిచి ఉన్నాడు.
అందుకే ఈరోజు వాక్యం సెలవిస్తుంది, నువ్వు దేవునితో సహవాసము చేసి సమాధానము కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదాన్ని నీవు పొందుకుంటావు. వాక్యం ఉంది కదా ఇక్కడ, కీర్తనలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును. ఏమండి, యెహోవా తన ప్రజలకి బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకి సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. సమాధానముగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచినాడు కదా, పిలిచిన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈరోజు ఎవరిని దేవుడు ఆశీర్వదించినాడు అంటే ఆయనతో సమాధానము కలిగి ఆయనతో సహవాసము చేస్తూ కీడును విసర్జించి మేలు చేసిన వారిని దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. ఆ రీతిగా నీవున్నట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని కూడా ఆయన నిండారుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.